బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
పండగల్లో యువత పెడదోవ పట్టకుండా ఉండాలనే ఉద్దేశంతో cricket పోటీలు నిర్వహిస్తున్నట్టు రాష్ట్ర వైఎస్ఆర్సీపీ నాయకులు చొక్కాకుల వెంకట్రావు స్పష్టం చేశారు. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం అంతకాపల్లి గ్రామంలో cricket పోటీలు ఆయన ప్రారంభించారు. మన సంస్కృతి సాంప్రదాయాలకు భోగి, సంక్రాంతి, కనుమ పండుగలు నిలువెత్తు నిదర్శనమని చొక్కాకులు అన్నారు. ప్రతి ఏటా నిర్వహిస్తున్న ఈ పోటీల్లో యువత ఎంతో ఉత్సాహంగా పాల్గొనడం జరుగుతుందన్నారు. పంచాయతీ స్థాయిలో జరిగిన ఈ పోటీల్లో గెలుపొందిన వారు మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి పోటీల్లో పాల్గొని అంతకాపల్లి పంచాయతీకి మంచి పేరు తేవాలని కోరారు. ఈ కార్యక్రమంలో అంతకాపల్లి గ్రామ సర్పంచ్ సబ్బవరపు నారాయణమూర్తి, మాజీ ఎంపీపీ సబ్బవరపు ముత్యాలనాయుడు, బాకం రమణ, హైటెక్ మేస్త్రి తదితరులు పాల్గొన్నారు.
మరి ప్రతి సంవత్సరంలాగే గత ఏడు సంవత్సరాల నుంచి కూడా మా అంతకాపల్లి పంచాయతీలో ఉన్నటువంటి అంతకాపల్లి, రావులమ్మపాలెం, అలాగే ఉమ్మవారిపాలెం యువకులందరికీ కూడా ఈ సంక్రాంతి, భోగి సంక్రాంతి కనుమ రోజున ఈ ఆటల పోటీలు జరుపుతూ ఉన్నాం. ఈ అందులో భాగంగానే ప్రతి సంవత్సరం కూడా మా ఎవరైతే పెద్దలు ఉన్నారో ఈరోజు మా పంచాయతీ గ్రామ పౌ ప్రథమ పౌరులు సబ్బారు నారాయణమూర్తి గారు కానీ, అలాగే వైస్ సర్పంచ్ అయినటువంటి మన గొర్రెల అప్పారావు గారు కానీ, అలాగే మా మాజీ సర్పంచ్ గారు అయినటువంటి పెద్దలు సబ్బవరపు దేవుడిబాబు గారు కానీ, అలాగే పెదరావణ గారు, మరి అలాగే రెడ్డి వాసుదేవరావు గారు, అలాగే వైస్ ప్రెసిడెంట్, అలాగే మన సభ్యులు మన క్యాషియర్ గారు, ముఖ్యంగా ఎక్కడో దూర ప్రాంతాల్లో పనిచేస్తూ ఉన్నారు. అలాగే ఈ మూడు గ్రామాల్లో ఉన్నటువంటి ఆమ్లెట్ విలేజ్ ఏదైతే ఉన్నాయో అక్కడ గైరాం చెరువు అని, అలాగే ఉమ్మానపాలెం అని, అలాగే కన్నూరెల్లని, అలాగే రకరకాల సిటివిలేట్ కొంపలని, అలాగే రకరకాల చాలా చెదురులు ఉన్నాయి. ఈ చెదురులందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. ఎవరెవరు ఎక్కడ ఉద్యోగాలు చేసినా ఈ ఒక్క వేదికపై వచ్చి అందరూ కూడా పరిచయ కార్యక్రమాన్ని చేసుకుంటూ ఉన్నారు. నేను ఫలానటువంటి అబ్బాయిని, ఫలానటువంటి కొడుకుని అని చెప్పేసి. ఇంతకు ముందు ఏది ఎట్లాగైతే ఉండేది, గత సెవెన్ ఇయర్స్ బ్యాక్ ఏ విధంగా అయితే ఉండేది, ఎవరెవరో తెలిసేదే కాదు. ఈరోజు ఎవరొకరికొకరు పరిచయం సుమారు నాలుగు వందల మంది నాలుగు వందల మంది యువకులు ఈ తాలూకా కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నారు. దానికి నేను చాలా మా నాయకులైతేమి మేమైతేమి చాలా సంతోషం, ఆనందదాయకం మాకు అనిపిస్తూ ఉన్నది. ఇలాంటి పండగ రోజున చెడు కార్యక్రమాలకి, చెడు తిరుగులకి పోకుండా ఈ మూడు రోజులు కూడా మాతో ఈ తాలూకా ఆటల్లో పాల్గొని అందరూ కూడా ఉన్నందుకు మరొక్కసారి వారందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నా. అంతేకాకుండా ఈ కార్యక్రమాన్ని మరి ప్రతి సంవత్సరం కూడా నేనేదో మా నాయకులు మేము కలిపి ఆర్థికంగా మేము ఏదో సాయం చేస్తున్నా ఉన్నా కానీ మా ఎవరైతే ఇక్కడ చీపురుబిల్ నాయుడు అని ఎప్పుడో గత మరి ఏడు సంవత్సరాల నుంచి కూడా ఆయన ఈ టీంలందరినీ కూడా ఒక వేదికపై తెచ్చి వారు అలాగే ఆయనకి సహకరించినటువంటి ఎవరైతే మా కుర్రవాళ్ళు ఉన్నారో అందరికీ కూడా మా అందరి తరపున ప్రత్యేక.